హలో నమస్తే, నేను journalist YNR. AP CM Chandrababu నాయుడుకు సుప్రీంకోర్టులో బిగ్ రిలీఫ్ వచ్చింది అంటూ వార్తలు చూస్తున్న కొద్దిసేపటి నుంచి ఆయనకు సంబంధించిన బెయిల్ని రద్దు చేయండి అంటూ గతంలో ఆంధ్రప్రదేశ్ సర్కారు వేసిన పిటిషన్ పైన ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సో ఆ పిటిషన్ని కొట్టేసింది. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిటిషన్ వేసింది, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి అక్రమాలు జరిగాయి, దానిపైన విచారణ జరుగుతోంది. విచారణ జరుగుతున్న సందర్భంలోనే chandrababu నాయుడు గారికి బెయిల్ మంజూరు చేశారు. సో ఈ బెయిల్ మంజూరు కారణంగా విచారణకు ఆటంకం ఏర్పడుతుంది కాబట్టి ఆయనకు సంబంధించిన బెయిల్ని రద్దు చేయండి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ సిఐడి కోర్టుకు వెళ్ళింది. ఆ కోర్టుకు వెళ్ళిన అంశంపైన ఈరోజు విచారణ జరిగింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో అప్పటి ప్రభుత్వం, సిఐడి సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. ఈ అంశంపైన సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు చేయండి అంటూ సుప్రీంకోర్టును కోరాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ సిఐడి పూర్తిగా కూడా chandrababu నాయుడు గారికి సంబంధించిన కంట్రోల్లో ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరుగుతున్న సందర్భంగా గతంలో తామేసిన పిటిషన్ మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, సిఐడి కావచ్చు, సుప్రీంకోర్టులో ఆ తరహా వాదనలు వినిపించలేకపోయాయి. గతంలో సిట్ విచారణ, స్కిల్ కేసుకు సంబంధించిన విచారణకు ఆటంకాలు వస్తాయి, ఆయన బెయిల్ రద్దు చేయండి అని కోరిన సిఐడి ప్రభుత్వం ఈరోజు మాత్రం సుప్రీంకోర్టులో ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదు. బెయిల్ రద్దు చేయడానికి సంబంధించి మేమేం గట్టిగా కోరట్లేదు, బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం కూడా లేదు తరహాలో సుప్రీంకోర్టు దృష్టికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీసీఐడి వాళ్ళ సమాచారాన్ని, వాళ్ళకి సంబంధించిన వాదనని ఆ రకంగా వినిపించారు. ఆ కారణంగానే chandrababu నాయుడు గారికి సంబంధించి రిలీఫ్ దొరికింది ఇలాంటి చర్చ జరుగుతుంది. సుప్రీంకోర్టులో జరిగిన వాదనలు కూడా అవే. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున హాజరైన అడ్వకేట్స్ ఎవరు కూడా ఈ అంశం పైన chandrababu నాయుడు గారికి వ్యతిరేకంగా వాదించలేరు కదా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కదా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అడ్వకేట్ సుప్రీంకోర్టులో వాదన చేస్తారా? చేయరు కదా. ఆంధ్రప్రదేశ్ సిఐడి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో విచారణ చేయండి అంటూ డిమాండ్ చేస్తుందా? బెయిల్ రద్దు చేయమని కోరుతుందా? అసలు ఆశించగలమా? ఊహించగలమా? సాధ్యమవుతుందా? భారతదేశంలో ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీసు ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కోర్టులకు వెళ్ళి ఫైట్ చేయగలవా? చేసే పరిస్థితి ఉంటుందా? ఇంపాసిబుల్. అది పెద్ద అతిశయోక్తి కూడా కాదు, ఎవరికి అర్థం కాని విషయం కూడా కాదు. సో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రభుత్వం కేసేసింది. అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది కాబట్టి కేసేసింది, chandrababu నాయుడు గారికి సంబంధించిన బెయిల్ రద్దు చేయించాలనుకుంది. ఇప్పటి ప్రభుత్వం chandrababu నాయుడు గారి చేతిలో ఉంది కాబట్టి ఆయనకు సంబంధించిన బెయిల్ రద్దు చేయాలని ఆయన కోరలేరు, ఆయన ప్రభుత్వం కోరలేదు కదా. న్యాచురల్గానే అదే తరహాలో వాదనలు ఉన్నాయి. ఈ కారణంగానే chandrababu నాయుడు గారికి బెయిల్ రద్దుకు సంబంధించిన పిటిషన్ కొట్టేశారు అని చెప్పి అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఈ కేసుకు సంబంధించి నిజానికి ప్రభుత్వం స్పందించినా స్పందించకపోయినా ఈ కోర్టులో ఆలోచించాల్సింది, ఎవరైనా ఆలోచించాల్సింది, ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తికి సంబంధించిన కేసుని ఆ రాష్ట్రానికి సంబంధించిన సిఐడి విచారణ చేస్తే ఏ రకంగా న్యాయం జరుగుతుంది? ఈ భారతదేశంలో అలా విచారణ చేసి ఎవరినైనా జైలుకి పంపించిన పరిస్థితి, ఎవరిపైన కేసులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయా? ఉండే పరిస్థితి ఉంటుందా?
ఖచ్చితంగా లేదు అనే చెప్పొచ్చు మనం. అదే తరహాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్కిల్ కేసుని ఇప్పటికే ఈ ప్రభుత్వం నీరుగార్చే ప్రయత్నం చేస్తుంది. సిట్ ఆఫీస్ను పూర్తిగా మూసేశారు, సిట్ ఎంక్వైరీని చేయట్లేదు, సిట్ విచారణ పూర్తిగా పక్కన పెట్టేసింది. పైగా సిఐడినే తనకు తానుగా ఈ కేసుని విత్డ్రా చేసుకునే ఆలోచన కూడా చేస్తుంది. ఇలాంటి వార్తలు వస్తున్నాయి. సిఐడి పూర్తిగా అసలు స్కిల్ కేసునే విత్డ్రా చేసుకుంటే, వెనక్కి తీసుకుంటే ఇంకా బెయిల్ రద్దు చేయండి అని అడిగే పరిస్థితి ఎందుకు ఉంటుందని ఆశిస్తాం మనం, ఎందుకు ఉంటుందని ఊహిస్తాం? ఎవరు ఊహించలేరు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసుగా మాత్రమే కాదు, దేశంలో చాలా సందర్భాల్లో ఇదే తరహాలో రాజకీయపరమైన కేసుల్లో అధికారంలో ఉన్న వాళ్ళు కేసులు పెడితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఆ కేసులను కంటిన్యూ చేసే పరిస్థితి ఉండదు. అదే తరహాలో ఈరోజు సుప్రీంకోర్టులో జరిగిన వాదనల్ని చూడాల్సిన అవసరం కనపడుతోంది. అయితే ఎథికల్గా, నైతికంగా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి అంటూ జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తూ వచ్చేవాళ్ళు. బెయిల్ ముఖ్యమంత్రి, బెయిల్ పైన బయటకు వచ్చిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు అంటూ మాట్లాడుతూ వచ్చారు. అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి బెయిల్ని ఇమీడియట్గా రద్దు చేయండి అంటూ కోర్టులో పిటిషన్లు వేశారు. ఇంకెన్నాళ్ళు నానుస్తారు, ఇంకెన్నాళ్ళు తేలుస్తారు, తొందరగా వీటిని విచారణ చేసి ఆయనకు శిక్ష చేయండి, ఆయన బెయిల్ రద్దు చేయండి అంటూ కోర్టులో అనేక పిటిషన్లు పడ్డాయి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోను ఈవెన్ సుప్రీంకోర్టులో కూడా. అలా కోర్టులో పిటిషన్లు వేసి కేసుల్ని తొందరగా తేల్చండి అని కోరిన నాయకులు ఎవరు ఇప్పుడు సైలెంట్గా ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కేసు కూడా ఇమీడియట్గా కోర్టులు తేలిస్తే, కోర్టులు క్లీన్ చిట్ ఇస్తే, అక్రమాలు జరగలేదని తేలిస్తే చంద్రబాబు నాయుడు గారు నైతికంగా బలంగా మారతారు. ఆయన అధికారం ఉంది కాబట్టి కేసులు కొట్టేయించుకుంటే, కేసులు తీసేయించుకుంటే చంద్రబాబు నాయుడు గారు నైతికంగా వీక్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసు పెట్టారు అనేది సిఐడినే తేలిస్తే, లేకపోతే విచారణ సంస్థలు సిబిఐ ఇంకెవరో తేలిస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కడిగిన ముత్యంలా వస్తారని భావించాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటో రకరకాల కారణాలతో కేసులను తీసేయించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన మీరు చేసిన విమర్శలు మీకు కూడా వర్తిస్తాయి కదా, దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ కేసుకు సంబంధించి గతంలో ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులని ఇమీడియట్గా 6 నెలల్లోనో ఏడాదిలోనో పూర్తి చేయండి అంటూ nv ramana గారు ఉన్నప్పుడు ఒక ఉత్తర్వులు వచ్చాయి. ఆ ఉత్తర్వులను అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇమీడియట్గా వాటిని అమలు చేయండి అంటూ కోరారు. చాలా రాష్ట్ర ప్రభుత్వాలకి టైం కూడా ఇచ్చారు, ఏడాదిలోగా మీరు అన్నింటినీ క్లియర్ చేయండి, సపరేట్ కోర్టులను ఏర్పాటు చేయండి, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులను ఆలస్యం చేయకండి అంటూ చెప్పారు. బట్ అది ఎక్కడ కూడా జరిగిన దాఖలా అయితే కనపడట్లేదు. బట్ ఈ కేసుకు సంబంధించి కూడా అలాగే ప్రజాప్రతినిధిగానే ఆయన ఉన్నారు కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా క్విక్గా విచారణ చేయాలి అని కోరితే వాళ్ళు బాగుండేది. గత 5 ఏళ్ళు ఇమీడియట్గా పొలిటికల్ లీడర్స్ పైన కేసులను తొందరగా విచారణ చేయండి అని కోరారు. ఇప్పుడు మీరు వచ్చారు, మీ పైన కేసులు ఉన్నాయి, వాళ్ళపైన కేసులు ఉన్నాయి. ఇమీడియట్గా ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కేసులు తొందరగా క్లియర్ అవ్వాలి అంటే కోర్టులకు వెళ్ళి ఆలస్యం చేయటం కాకుండా కేసులకు సంబంధించిన విచారణ ప్రాపర్గా జరిగేలా చూసి కడిగిన ముత్యంలా అందరూ బయటకు వస్తే ఆ కడిగిన ముత్యాలు ఎంత నిజాయితీగా ఉన్నాయి, ఎంత అవినీతి మరక లేకుండా ఉన్నాయని చూసి ప్రజలంతా కూడా సంతోషంతో సంబరాలు చేసుకుంటారు. అలా కడిగిన ముత్యంలా ఉండకుండా కాలయాపన చేస్తూ, డ్రాగ్ చేస్తూ, అధికారాన్ని అడ్డం పెట్టుకుని కంటిన్యూ అయిపోదామని ఎవరు అనుకున్నా వాళ్ళు నైతికంగా ప్రజల దగ్గర వీక్ అయిపోతారు. సో ఈ కేసుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి రిలీఫ్ వచ్చినప్పటికీ ఈ రిలీఫ్ వెనక కారణం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండటమే అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఎక్కువ కనపడుతుంది. Because గతంలో 2023 నవంబర్లో కేసు వేసిన సందర్భంలో ఏ రకంగా అప్పుడు ప్రభుత్వం ఉందో, ఏ రకంగా అప్పుడు సిఐడి ఉందో, ఏ రకంగా అప్పుడు లాయర్లు ఉన్నారో ఆ తరహాలో అదే స్థాయిలో ఇప్పుడు సుప్రీంకోర్టులో వాళ్ళు ఎవరు వాదనలు చేయలేదు. కారణంగానే ఆయనకు సంబంధించిన ఈ పిటిషన్ని కొట్టేసినట్టు అర్థం చేసుకోవాలి. సో ఇకపైనైనా ప్రభుత్వం ఈ కేసును వెనక్కి తీసుకోవడం, విత్డ్రా చేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి పెట్టింది అక్రమ కేసు అని వీళ్ళకి వీళ్ళు అనుకుని వెనక్కి తీసుకోవడం కాకుండా విచారణ జరిగేలా చేసి విచారణలో ఏం జరగలేదని తేల్చి ప్రజలకు చెప్పగలిగితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టింది అక్రమ కేసు, ఇదిగో ఏం జరగలేదు కదా, విచారణ సంస్థలు తేల్చే కదా అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. చివరిగా ఈ అంశానికి సంబంధించి కేవలం ap cid మాత్రమే కేసు నమోదు చేయలేదు, ap cid మాత్రమే కేసు నమోదు చేయలేదు. జీఎస్టీ కౌన్సిల్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈడీ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయింది. ఈడీకి సంబంధించిన అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఈడీ విచారణ చేసింది. కేసుకు సంబంధించి కొంతమంది అప్రూవర్గా మారారు. సో ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని పక్కన పెట్టేసి విచారణ చేయకుండా, ఈడీను ఇంకెవరో విచారణ చేయకుండా సిఐడి మన చేతిలో ఉంది కదా కేసు తీసేద్దాం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి అది ఒక మచ్చగా మిగిలిపోతుంది. అదర్వైజ్ తాను తన సచ్చీలతను, నిజాయితీని, అవినీతి చేయలేదనే మాట నిరూపించుకోవాలంటే కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కారే ఉంది కాబట్టి తక్షణం తన ఈ కేసు పైన ఆయనే సిబిఐ విచారణ చేసుకుంటే, ఆయనే సిబిఐ విచారణలో స్వచ్ఛంగా నిజాయితీగా బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సచ్చీలత, నిజాయితీని ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు.